ఉంది. శంఖంలో ఎన్ని రకాలు ఉన్నాయంటే, సనాతన సాంప్రదాయంలో శంఖాలలో చాలా రకాల శంఖాలు, దాదాపు అంటే పది రకాల శంఖాలు చాలా పవిత్రమైనటువంటిగా పరిగణించబడుతున్నాయి. అంటే చాలా రకాలు ఉన్నప్పటికీ కూడా ఈ పది మాత్రమే పరమ పవిత్రంగా భావిస్తారు. వీటిలో కామధేను శంఖము, గణేశ శంఖము, అన్నపూర్ణ శంఖము, మోతీ శంఖము, విష్ణు శంఖము, ఐరావత శంఖము, పౌండ్ర శంఖము, మణిపుష్ప శంఖము, దేవదత్త శంఖము, దక్షిణావర్త దక్షిణావృత శంఖము ఇలాంటివి ఉన్నాయి. ఇవి శంకుస్థాపనలు ఉన్న వారి ఇంట్లో ఎప్పుడూ సుఖ సంతోషాలు, సంపదలు, సౌభాగ్యాలు ఉంటాయని చెప్పేసి ఒక విశ్వాసము. ఇప్పుడు నాకు చెప్పినటువంటి శంఖాలు ఏదున్నా సరే శంఖాన్ని పూజించడం ద్వారా ఆరోగ్యము, అదృష్టము మెరుగుపడుతుంది అని మన విశ్వాసము. ఇక ఇంకొకటి ఏమిటంటే అన్ని రకాల శంఖాలకి సొంత ప్రాముఖ్యత కలిగి ఉంటాయి. అన్ని శంఖాలు కొన్ని శుభ ఫలితాలు ఇస్తుంటాయి. అయితే విష్ణు శంఖము, మోతీ శంఖము, దక్షిణావృత శంఖాలను ఇంట్లో ఉంచి పూజించడం వల్ల ఆ పూజించేటువంటి వ్యక్తికి శుభం కలుగుతుంది. అది కాకుండా జీవితంలో దేనికి లోటు ఉండదండి, చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. శంఖాన్ని పూజించడము మరియు ఊదడం వల్ల కొన్ని ప్రయోజనాలు కూడా కలుగుతాయి. ఏమిటంటే ఈ రిబ్స్ అంటే ఈ యొక్క పక్కటెముకలు బలపడతాయి. హిందూ మతంలో శంఖము లక్ష్మీదేవికి సోదరుడిగా పరిగణించబడుతుంది. శంఖాన్ని పూజించేటువంటి ఇంట్లో సకల సంపదలకు అధిష్టాన దేవత అయినటువంటి మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉంటుంది.